సో ఏపీలో మనం చూసుకుంటే తీవ్ర విషాదం అయితే చోటు చేసుకుంది. అక్కా చెల్లెలను బలి తీసుకున్న రాకాసి అల విహారయాత్ర తీవ్ర విషాదాన్ని నింపింది. అప్పటిదాకా ఆడుతూ పాడుతూ ఆనందంగా గడిపిన వారిని అంతలోనే మృత్యు కెరటంలో రూపంలో బలి తీసుకుంది. అచ్యుతాపురం సిఐ బుచ్చిరాజు, ఎస్ఐ నారాయణరావు కథనం ప్రకారం అనకాపల్లి జిల్లా కసింకోట మండలం తేడకు చెందిన ఎన్ కనకదుర్గ, మాకవరపాలెం మండలం శెట్టిపాలెనికి చెందిన ఎండపల్లి నూకరత్నం అక్క చెల్లెళ్ళు. వీరితో పాటు యలమంచిలి మండలం గొల్లలపాలెనికి చెందిన ద్వారంపూడి శిరీష తమ కుటుంబానికి చెందిన ఐదుగురితో కలిసి తంతడి వాడపాలెం తీరంలోని గడపడానికి వచ్చారు. అక్కడ మధ్యాహ్నం వరకు గడిపిన కుటుంబ సభ్యులు ఆ జ్ఞాపకాలను పదిలపరుచుకోవడానికి తీరాన్ని ఆనుకొని ఉన్న కొండరాలపై నిలుచొని ఫోటో దిగడానికి వెళ్లారు. నూకరత్నం, శిరీష, కనకదుర్గ ఫోటో తీసుకునే సమయంలో రాకాసి కెరటం వీరిపై ఎగిసిపడింది. అలా ఉధృతికి వారు నీటిలో మునిగిపోయారు. కుటుంబ సభ్యులు కేకలు వేయడంతో స్థానిక మత్స్యకారులు వీరిని రక్షించడానికి ప్రయత్నించారు. కొద్దిసేపటికి ఆ ముగ్గురిని కూడా ఒడ్డుకు తీసుకొచ్చారు. కుటుంబ సభ్యులు వెంటనే పరవాడ ఆసుపత్రికి, అక్కడి నుంచి అనకాపల్లి జిల్లా ఆసుపత్రికి తరలించారు. ఆసుపత్రికి చేరేలోపే నూకరత్నం, కనకదుర్గ మృతి చెందారు. శిరీష ప్రాణాపాయ స్థితిలో ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతుంది. సో ఈ విధంగా చూసుకుంటే పెను ప్రమాదం అయితే జరిగిందనమాట. రాకాసి అలా మింగేసింది వీరందరినీ కూడా. ఇప్పుడే మనకు అప్డేట్ వచ్చింది. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.